Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే మనం శ్రీశైలం ఘాట్ రోడ్లో ఉన్నామండి. రైట్ లెఫ్ట్ సైడ్ వెళ్తే గుడికైతే వెళ్తాము, రైట్ సైడ్కి వెళ్తే డ్యామ్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఇప్పుడు డ్యామ్ దగ్గరికి వెళ్తూ డ్యామ్ విశేషాలన్నీ కూడా మనం నిదానంగా తెలుసుకుందాము. నీలం సంజీవరెడ్డి శ్రీశైలం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణానదిపై నిర్మించిన భారీ బహుళార్ధ సాధక ప్రాజెక్ట్ అండి. కేవలం జల విద్యుత్తు ప్రాజెక్టుగానే ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టు తర్వాతి కాలంలో నీటిపారుదల అవసరాలను కూడా చేర్చడంతో బహుళార్ధ సాధక ప్రాజెక్టుగా మారింది. తరువాతి కాలంలో ప్రాజెక్టుకు పేరును నీలం సంజీవరెడ్డి సాగర్ ప్రాజెక్టుగా మార్చారు. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్కుల వరద జలాశయంలోకి ప్రవేశించింది. భారీ వరద నీటితో ప్రాజెక్టు సామర్థ్యం కంటే పది అడుగులపై నుంచి నీరు ప్రవహించింది. శ్రీశైలం ప్రాజెక్టు ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలం వద్ద ఉంది. ఈ పుణ్యక్షేత్రంలోని పాతాళగంగ స్నానఘట్టానికి సున్నా పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దిగువన డ్యాము నిర్మించబడింది. ఇది హైదరాబాదుకు రెండు వందల కిలోమీటర్లు, విజయవాడకు రెండు వందల యాభై కిలోమీటర్లు, కర్నూలుకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రాజెక్టు శంకుస్థాపన పంతొమ్మిది వందల అరవై మూడు జులైలో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు కోట్లుగా ఉన్న ప్రాజెక్టు అంచనా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఐదు వందల అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్లయ్యింది. డ్యాము నిర్మాణం క్రస్ట్ గేట్లతో సహా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ నాటికి పూర్తయింది. ఇక్కడైతే ఇప్పుడు మనం డ్యామ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వర్షాకాలంలో జలాశయం పూర్తి మట్టానికి నీటితో నిండింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్కుల వరద జలాశయంలోకి వచ్చింది. భారీ వరద నీటితో ప్రాజెక్టు అత్యధిక స్థాయి నీటి మట్టం కంటే పది అడుగులపై నుంచి నీరు ప్రవహించింది. నేను ఈ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళిన తేదీ August thirteen twenty twenty five. ఆ రోజు ఆరు గేట్లు గేట్లు అయితే ఎత్తేసారనమాట. చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదనమాట, పాల నురుగులాగే అనిపించింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేను ఇదే మొదటిసారి అనమాట మా అమ్మతో మా పిల్లలతో కలిసి త్రీ జనరేషన్స్ ఒకేసారి ఈ డ్యామ్ని చూడడం అయితే జరిగింది.
ఈ శ్రీ శ్రీశైలం ప్రాజెక్టు నుండి కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు, నల్గొండ జిల్లాలతో పాటు చెన్నైకి తాగునీటి సరఫరా అయితే జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా శ్రీశైలం కుడి ప్రధాన కాలువ రాయలసీమ ప్రాంతాలకు నీరు తీసుకెళ్తుంది. ఎడమ కాలువ నల్గొండ జిల్లాకు నీటి సరఫరా చేస్తుంది. మనందరికీ తెలిసిందే, కృష్ణా నది పైన నిర్మించిన జలవనరు ఇది. దీని హైటు నూట నలభై ఐదు పాయింట్ పది మీటర్లు, పొడవు ఐదు వందల పన్నెండు మీటర్లు. శ్రీశైలం రిజర్వాయర్ అన్నమాట. దీని ఇన్స్టాల్డ్ కెపాసిటీ వచ్చేసి వెయ్యి ఆరు వందల డెబ్బై. Like, share and subscribe. Bye bye. See you in the next video.